హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క తల్లులందరికీ కూడా ఊహించని మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో చాలామంది ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే క్రెడిట్ కాలేదని చెప్పేసి చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. చాలామంది సచివాలయంలోకి వెళ్ళి గ్రీవెన్సీ కూడా అయితే పెడుతున్నారండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు ఇంకా క్రెడిట్ అనేది కాలేదో అటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో వాళ్ళందరి ఖాతాలలోకి మరోసారి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈసారి ఎవరెవరి ఖాతాలలోకి డబ్బులు మరోసారి పడబోతున్నాయి? ఇప్పుడు చాలా మందికి ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలుంటే ఒకరికి డబ్బులు పడి మరొకరికి డబ్బులు పడకుండా ఆగిపోయినటువంటి వారికి, అసలు డబ్బులు అనేది పడకుండా ఉన్నవారికి, అర్హుల లిస్టులోనూ అటు ఈ యొక్క అనర్హుల లిస్టులోనూ రెండు లిస్టులలో పేర్లు లేకుండా ఉన్నటువంటి వారికి, లేదా మీకు రెండు లిస్టులలో ఒక లిస్టులో మీ పేరు ఉండి మరొక లిస్టులో మీ పేరు లేకపోతే సో మీకు ఇప్పటికే డబ్బులు పడకుండా ఉన్నట్లయితే, సో టోటల్గా డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ సంబంధించి ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ అయితే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థుల తల్లుల ఖాతాలకి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం పథకం కింద 13,000 రూపాయలు అయితే విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే హామీ మాత్రం 15,000 రూపాయలు ఇచ్చారు. ఈ 15,000 రూపాయలు 2,000 రూపాయలను తల్లి యొక్క ఖాతా నుంచి ముందుగానే, అంటే వీళ్ళ ఖాతాలోకి వేయకముందే 13,000 తల్లులకి వేసి 2,000 రూపాయలని స్కూల్స్ మెయింటెనెన్స్కి అయితే ఇచ్చేసారనమాట. సో లాస్ట్ గవర్నమెంట్ కూడా సేమ్ ఇదే విధంగా 13,000 ఇచ్చేది, 2,000 రూపాయల మెయింటెనెన్స్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అర్హతలను గమనించి వారి ఖాతాలకు అయితే వేయడం జరిగింది. సో మనకు ముఖ్యంగా చూసుకుంటే ఇద్దరు పిల్లలు ఉంటే 26,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000 రూపాయలు జమ అయితే అయ్యాయి. గరిష్టంగా నలుగురికి, 5 మందికి, 6 మందికి కూడా అయితే అయ్యాయి అన్నమాట. సో వీటికి సంబంధించి చాలామందికి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు. ఈ గ్రీవెన్సీ డేట్ అయితే మరోసారి రాష్ట్ర ప్రభుత్వం పొడిగించడం జరిగింది. సో గ్రీవెన్సీ డేట్ అనేది మనకు రీసెంట్లీ ఈ యొక్క జూన్ 20వ తారీఖునంతా కూడా క్లియర్ అయిపోతుంది, మనకంతా కూడా కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి చాలామంది అన్నారు. కానీ కాదండి, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు. సో మనకు ఈ రోజు కూడా మీరు గ్రీవెన్సీ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అయితే గ్రీవెన్సీ పెట్టుకోబోయే ముందు సో నేను ఒక చిన్న విషయం చెప్తాను వినండి. చాలామందికి డబ్బులు పడ్డాయి కానీ పడలేదని వాళ్ళు అనుకుంటున్నారు. అదేంటి బ్రదర్, మేము చెక్ చేసాము మాకు పడలేదని అంటున్నాను, అయితే మీరు పడ్డాయని ఎలా చెప్తున్నారంటే, సో నా దగ్గరికి ఒక నలుగురు అయితే వచ్చారండి. సో నలుగురు కాల్స్ చేశారు, వాళ్ళు డబ్బులే మాకు పడలేదని చెప్పారనమాట. అయితే నేను అడిగాను, మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, కొంతమంది రెండు అన్నారు, కొంతమంది ఒకటే అన్నారు. సో ఈ ఒకటి అన్న వాళ్ళు వాళ్ళ యొక్క సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకొని నేను NPCI మ్యాపింగ్లో చెక్ చేశాను. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ పేర్లన్నీ కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాయి. ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నా సరే మాకు డబ్బులు పడలేదని చెప్పిన కేసు అనమాట ఇప్పుడు నేను మాట్లాడేది. సో ఈ నలుగురికి కూడా నేను చెక్ చేసినప్పుడు వాళ్ళకి మా దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు ఇవే అని చెప్పేసి వాళ్ళ పేర్లు చెప్పారు. కానీ వాళ్ళు ఎప్పుడో చేయించుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు అయితే పడ్డాయన్నమాట. సో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కొంతమంది ఏం చేశారంటే రీసెంట్లీ ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ అయితే, పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్ అయితే తీసుకొని ఉన్నారు. సో వాళ్ళకి గతంలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చేసి ఏదో నార్మల్ బ్యాంక్, స్టేట్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ కావచ్చు, మనకు అలాగే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కావచ్చు. సో ఇట్లాంటి బ్యాంక్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాంక్ అకౌంట్లలో గతంలో పడ్డాయి డబ్బులు. కానీ ఈసారి మాత్రం వాళ్ళకి ఈ బ్యాంకుల్లో పడకపోయేసరికి ఆ బ్యాంకుల వరకే చూసుకుని మాకు ఇంకా బ్యాంకుల్లో డబ్బులే పడలేదని సైలెంట్ అయిపోయారు. సో అట్లాంటప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా నేను చూసి చెక్ చేసినప్పుడు కొంతమందికి పోస్టల్ డిపార్ట్మెంట్లోకి వచ్చినట్టు చూపించింది. సో అక్కడికి వెళ్ళి మీరు అడిగి చూసుకోండి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అక్కడికి వెళ్ళి తెలుసుకున్నప్పుడు వాళ్ళకి డబ్బులు పడ్డాయని చెప్పేసి వాళ్ళైతే సాటిస్ఫై అయ్యారు, డబ్బులు కూడా తీసుకున్నారు. సో అలాగే మరికొంతమందికి ఏం జరిగిందంటే వాళ్ళు ఎక్కడ కూడా బ్యాంక్ అకౌంట్ లేదు, కొంతమందికి ఒకే అకౌంట్ ఉంది. అట్లాంటప్పుడు వాళ్ళకి నేను చెక్ చేసినప్పుడు వాళ్ళు కరువు పనికి 100 రోజులకి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఉంది కదా, 100 రోజుల పని కరువు పని. సో ఆ యొక్క కరువు పనికి సంబంధించి కొన్ని కొన్ని బ్యాంకులు ఐసిఐసిఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఇట్లాంటివి ఏం చేస్తాయంటే వాళ్ళకి అకౌంట్ బుక్ ఇవ్వకుండానే అకౌంట్ నెంబర్ క్రియేట్ చేసేసి ఆధార్ కార్డ్ నెంబర్ బేస్తో వాళ్ళకి అకౌంట్లు క్రియేట్ చేసేసి వాళ్ళకి ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడల్లా కూడా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలకైతే పడతాయి. అప్పుడు వీళ్ళు వేలు ముద్ర వేసుకుని ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పి వేలు ముద్ర వేసి కరువు పని డబ్బులు తీసుకునేవాళ్ళు. సో ఇట్లాగైతే మనకు జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు చాలామందికి పోయి దాంట్లో పడ్డాయన్నమాట డబ్బులు. సో నేను చెప్పినప్పుడు వీళ్ళైతే చాలా షాక్కి గురయ్యారు. అదేంటది మాకు అసలు బ్యాంక్ అకౌంట్ బుక్ చేయలేదు కదంటే మేము అసలు కరువు పనికి కూడా వెళ్ళట్లేదు అని చెప్పి చెప్పారనమాట. మీరు కరువు పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా మీ యొక్క ఆధార్ ఈకేవైసీ అనేది దానికి లింక్ అయింది. సో కంపల్సరీ దానికైతే పడతాయి అన్నమాట NPCI అనేది.
సో కాబట్టి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకున్నప్పుడు వాళ్ళకి స్టూడెంట్స్ సంబంధించి అందరికి కూడా డబ్బులు అయితే పడ్డాయన్నమాట. సో ఈ విధంగా చాలామందికి ఎలిజిబుల్ అనేది వచ్చి ఉంటుంది. ఈ ఎలిజిబుల్ అని వచ్చినటువంటి వారందరూ కూడా దయచేసి NPCI link అయితే చెక్ చేసుకోండి. నేను NPCI link అనేది నీకు నేను ఖచ్చితంగా దాన్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో లింక్ అనేది. సో దాని అయితే మీరు చెక్ చేసుకోండి. ఈ NPCI mapping అనేది మీరు చేసుకుంటే చాలు, ఈజీగా ఉంటుంది. సింపుల్గా మీ ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయినటువంటి OTP ద్వారా మీరు చెక్ చేసుకుంటే చాలు, డైరెక్ట్గా మీ ఖాతాలోకి అయితే డబ్బులు అయితే వస్తాయి. సో ఇక్కడ మీకు నేను చెప్తున్నాను చూడండి, ఎలిజిబుల్ లిస్ట్లో పేరు లేకుండా మీకు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో పేరు లేకుండా ఉండి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గ్రీవెన్సీ పెట్టుకుంటే సో మీరు ఏం చేయాలో కూడా చెప్తాను చూడండి. మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి కొంతమందికి అనర్హుల లిస్టులో ఉంటుంది. అనర్హుల లిస్టులో పేరు అనేది ఎందుకు ఉంటుందో మీకైతే అక్కడ రిమార్క్స్ దగ్గర మెన్షన్ చేస్తారనమాట. సో రిమార్క్స్ దగ్గర వాళ్ళు మెన్షన్ చేసినప్పుడు ఆ యొక్క కారణాన్ని అయితే మీరు క్షుణ్ణంగా చూసుకొని దానికి సంబంధించినటువంటి తగిన ప్రూఫ్ అయితే మీరు చూపించి ఈజీగా మీరు ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది సాధించవచ్చు. ఎగ్జాంపుల్, మీకు కరెంట్ బిల్ అనేది 300 యూనిట్లకి రాలేదు అంటే గరిష్టంగా మీకు ఒక 6 నెలలు క్రితం నుంచి కరెంట్ బిల్ అనేది టాలీ చేస్తారు. టాలీ చేసిన తర్వాత 6 నెలల్లో మీకు ఎక్కువగా 300 యూనిట్ల కంటే దాటి వాడుతున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. అయితే ఇప్పుడు కరెంటు బిల్ అనేది మీకు తక్కువ వస్తుంది, కానీ మీకు కరెంటు బిల్లు రీజన్ చూపిస్తే అప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి కరెంట్ ఆఫీస్ దగ్గర ఏఈ ఉంటారన్నమాట. ఆయన దగ్గరికి వెళ్ళేసి ఒక ప్రూఫ్ తీసుకొని వచ్చి మీరైతే సబ్మిట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఎలిజిబిలిటీ సాధిస్తారు. అయితే దీంతో పాటుగా మీకు ఏ లిస్టులో కూడా పేరు లేకుండా కనుక్కున్నట్లయితే కొత్తగా అప్లై చేస్తుంటే మీరు ఒకసారి చూడండి, కొన్ని రూల్స్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేర్పులు చేసి మనకు రిలీజ్ అనేది చేయడం జరిగింది. అవి కనుక చూసుకున్నట్లయితే మొత్తం కుటుంబం ఆదాయం పట్టణ ప్రాంతాలలో మనకు 12,000 రూపాయలకు మించకూడదు. గ్రామీణ ప్రాంతాలలో నెలకు 10,000 రూపాయలు మించి ఉండకూడదు. అలా మించి ఉంటే వాళ్ళు అనర్హులు. కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరున రైస్ కార్డులో ఖచ్చితంగా అయితే ఉండాలి. కుటుంబానికి మాగాణి 3 ఎకరాలు, మెట్ట 10 ఎకరాల లోపు, రెండు కలిపి మనకు 10 ఎకరాల లోపు ఉంటే ఈ పథకానికి అర్హులు. కుటుంబంలో ఎవరికి కూడా 4 చక్రాల వాహనం ఉండకూడదు. అలాగే ట్యాక్సీలు కానీ ట్రాక్టర్లు కానీ ఆటోలకైతే మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెలవారీ విద్యుత్ వినియోగం సగటున ఏడాదికి మనకు 300 యూనిట్లకైతే మించకూడదు. ఇక పట్టణ నగరాల్లో 1000 చదరపు అడుగులకు మించి ఆస్తి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఈ పథకానికి అనర్హులు అన్నమాట. పింఛన్ అంటే రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా అనర్హులు. పట్టణ ప్రాంతాలలో మనకు ఈ యొక్క పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మినహాయింపు అయితే ఉంటుంది.
అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ యొక్క కార్మికులకైతే ఉంటుందన్నమాట. IT, income tax file చేసే వారికి పథకం వర్తించదు. సో ఈ యొక్క ఎలిజిబిలిటీలో మీరు పర్ఫెక్ట్గా ఎలిజిబిలిటీ సాధించి మీరు ఈ పథకానికి సంబంధించి గ్రీవెన్సీ కనుక పెట్టుకొని ఉంటే మీకు ఈ నెల 28, 29 తేదీ వరకు మీరు ఇప్పటి వరకు పెట్టినటువంటి గ్రీవెన్సీ అప్లికేషన్స్ అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారైతే పరిశీలిస్తారన్నమాట. సో మీకు ఎంఈఓ ఉంటారు కదా, సో ఆయన పరిశీలిస్తారు. అక్కడి నుంచి జిల్లా కలెక్టర్ల ఆమోదానికి అయితే మనకు ఈ నెల 30వ తారీఖున అయితే మనకు పంపించడం జరుగుతుంది. ఈ నెల 30వ తారీఖున పంపించిన తర్వాత 1వ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరినటువంటి విద్యార్థుల జాబితాలు కూడా అయితే మనకు కొత్తగా మనకు డిస్ప్లే అయితే చేస్తారండి. సో ఈ రెండు లిస్టులు అనేది డిస్ప్లే చేసిన తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన విద్యార్థులకు అలాగే 1వ తరగతిలో చేరిన విద్యార్థులకు సంబంధించి మనకు సవరించి జూలై 5వ తారీఖున మనకు సవరించిన జాబితా అయితే మనకు విడుదల చేసి ఆ రోజునే విద్యార్థుల యొక్క తల్లి ఖాతాల్లోకి డబ్బులు పడకుండా ఆగిపోయినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి డైరెక్ట్గా 13,000 రూపాయల చొప్పున అయితే పడతాయి. ఇప్పటికే కొంతమందికి పడున్నాయి, చాలామంది పడ్డా కూడా గ్రీవెన్స్ అయితే పెట్టుకున్నారండి. సో ప్రాబ్లం అయితే లేదు, ఖచ్చితంగా మీకు డబ్బులు పడకుండా ఉంటే మాత్రం పక్కాగా పడుతుంది. నేను చెప్పినట్టు మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ లింక్ చూసుకోండి, అలాగే ఎలిజిబుల్ లిస్ట్ లింక్ కూడా ఇస్తాను. రెండు సింపుల్ అండి, మీకు సింపుల్గా చెప్తున్నాను చూడండి. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకోండి, దానికి లింక్ అయిన ఫోన్ నెంబర్తో ఇప్పుడు ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ని క్లిక్ చేసి మీరు ఓటీపీలో ఎంటర్ చేసి పర్ఫెక్ట్గా చేసుకుంటే ఈజీగా అయితే మీకు వచ్చేస్తుంది. నేను వీలుంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ లింక్ కూడా ఇస్తాను, అలాగే వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఖచ్చితంగా నేను ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా వీడియో ట్రై చేసి నేను మీకు అయితే పెడతాను. సో దాని ద్వారా అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. Ammavodi కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా. మీరు మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైరెక్ట్గా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. పక్కన వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. Thank you for watching.